Welcome to super fast 50. జల వనరులైన చెరువులను పరిరక్షించే విషయంలో హైడ్రా విశ్వరూపాన్ని ప్రదర్శిస్తోంది. అక్రమ నిర్మాణాల కూల్చివేతల పరంపరను కొనసాగిస్తోంది. తాజాగా మాదాపూర్లోని సున్నం చెరువు, మల్లంపేట కత్వ చెరువులో అక్రమ నిర్మాణాలను బుల్డోజర్లతో కూల్చివేయించారు. 2023లో చేసిన సర్వే ప్రకారం సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం 26 ఎకరాలు కాగా దాదాపు చెరువు మొత్తాన్ని కబ్జా చేసినట్లుగా గుర్తించారు. ఎఫ్టీఆర్ బఫర్ జోన్లలో పదుల సంఖ్యలో అక్రమంగా షెడ్లు నిర్మించారు. దీంతో సర్వే నెంబర్ 12, 13, 14, 16లో ఉన్న కట్టడాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే చెరువులో నిర్మాణాలను చేపట్టిన పలువురు అడ్డుకునే ప్రయత్నం చేశారు. హైడ్రా అధికారులు వెనక్కి తగ్గకపోవడంతో పలువురు ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించారు. ఎలాంటి ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నిర్మాణాలు ఎలా కూల్చివేస్తారని అధికారులను నిలదీశారు. అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్న హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. నివాసం ఉంటున్న గృహాలను కూల్చబోమని ప్రకటించింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన కొత్త నిర్మాణాలను మాత్రమే కూల్చేస్తున్నట్లుగా స్పష్టం చేసింది హైడ్రా. ఇప్పటికే నిర్మించి నివాసం ఉంటున్న ఇళ్లను కూల్చివేయబోమని ప్రకటించారు Hydraa commissioner Ranganath. FTL buffer జోన్లో ఇల్లు కొనుగోలు చేయొద్దని ఆయన సూచించారు. సున్నం చెరువులో నిర్మాణాలను గతంలో కూడా కూల్చివేయబడ్డాయని, కానీ మళ్లీ వాటిని నిర్మిస్తున్నారని, అందుకే కూల్చివేశామని హైడ్రా అధికారులు వివరణ ఇచ్చారు. బిల్డర్ విజయలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తదితరులపై స్థానిక పోలీస్ స్టేషన్స్లో క్రిమినల్ కేసులు నమోదయ్యాయన్నారు. చెరువు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్న ఇల్లు, ఫ్లాట్ భూమిని కొనుగోలు చేయవద్దని విజ్ఞప్తి చేస్తున్నామని హైడ్రా తెలిపింది. హైదరాబాద్లో అక్రమ కట్టడాల కూల్చివేతలు కొనసాగుతున్న వేళ హైడ్రా సీఎం రేవంత్ ను ఉద్దేశించి BJP MLA Raja Singh hot comments చేశారు. ఓవైసీ కాలేజీకి నోటీసులు ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు కూల్చలేదని, ఓవైసీ కాలేజీను హైడ్రా కూల్చేస్తే సీఎం రేవంత్ హీరో అవుతారని, లేని పక్షంలో హైడ్రా విఫలమైనట్టేనని అన్నారు. నగర వ్యాప్తంగా అక్రమ కట్టడాలను కూల్చేస్తున్న నేపథ్యంలో ఓవైసీ ఫాతిమా కాలేజ్ కూల్చివేతపై హైడ్రా రేవంత్ తక్షణమే తేదీలు ప్రకటించాలని డిమాండ్ చేశారు రాజాసింగ్. రుణమాఫీ ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం 31 కారణాలు చూపించారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రుణమాఫీ ఆంక్షలతో కుటుంబాల మధ్య రేవంత్ చిచ్చు పెట్టాడని ఆక్షేపించారు. రుణమాఫీపై సర్క్యులర్, స్పష్టత రెండూ లేవన్నారు. రైతులకు భరోసా ఇవ్వాల్సిన భద్రత ప్రభుత్వానికి లేదా అని ప్రశ్నించారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు బీఆర్ఎస్ రుణమాఫీ చేసిందన్నారు. రైతుల కోసం బీఆర్ఎస్ పోరాటం చేస్తోందని, అన్నదాతలు ఎవరూ ఆధారపడొద్దన్నారు హరీష్ రావు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే పెద్ద రాజకీయ పార్టీగా అవతరించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశంలో సుస్థిర పాలన, ప్రజా సంక్షేమం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమైందని ప్రజలు విశ్వసించారనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కత్రియా హోటల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. సభ్యత్వ నమోదులో పాత రికార్డులను అధిగమించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. 2 స్థానాల నుంచి బీజేపీ ప్రస్థానం మొదలైందని కిషన్ రెడ్డి గుర్తు చేశారు. దేశ ప్రయోజనాలే ముఖ్యమని, ఆ తర్వాత రాజకీయాలని అన్నారు. అవినీతి లేని పాలన అందిస్తున్న భారతీయ జనతా పార్టీలో భాగస్వామ్యమయ్యేందుకు గర్వంగా సభ్యత్వం తీసుకోవచ్చునని ప్రజలకు సూచించారు.
టీపీసీసీ చీఫ్గా నియామకమైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల 15న బాధ్యతలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్లో పగ్గాలు చేపట్టబోతున్నారు. బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి రావాలని పార్టీ ముఖ్య నేతలు, నాయకులకు ఆహ్వానం పంపించినట్లుగా తెలుస్తోంది. పదవి బాధ్యతల స్వీకారానికి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి భారీగా హాజరయ్యేందుకు కాంగ్రెస్ కార్యకర్తలు సన్నాహాలు చేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో శ్రీ వరసిద్ధి లింగేశ్వర దేవస్థానం ఆలయ స్థాపన మహోత్సవంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నారాయణపురంలో హనుమాన్ ఆలయానికి వెళ్లారు. మహిళలు, వృద్ధులతో మంత్రి ముచ్చటించారు. వరదలతో కెనాల్ కొట్టుకుపోవడంతో కెనాల్ మరమ్మతులు చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. బాసర ట్రిపుల్ ఐటీలో విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. ప్రభుత్వం వెంటనే తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నారు స్టూడెంట్స్. వీసీ రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. సమస్యల పరిష్కారానికి గత 5 రోజులుగా నిరసన తెలుపుతున్నారు విద్యార్థులు. ప్రభుత్వం స్పందించి సమస్యలను పరిష్కరించేదాకా ఆందోళన విరమించేది లేదని విద్యార్థులు భీష్మించుకున్నారు. న్యాయసమ్మతమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఖమ్మంలో అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని స్థానికులు ఆందోళనకు దిగారు. కాల్వలను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని నిరసన తెలిపారు. వాగును 100 అడుగుల వెడల్పు చేయాలని డిమాండ్ చేశారు. ఇల్లు మునగడానికి అక్రమ కట్టడాలే కారణమన్నారు. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటామని అధికారులు హామీ ఇవ్వడంతో స్థానికులు ధర్నా విరమించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని లక్ష్మీనారాయణ చెరువు వద్ద గణేష్ నిమజ్జనం ఏర్పాట్లను రాచకొండ సిపి సుధీర్ బాబు పరిశీలించారు. ఎలాంటి ఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులకు సిపి ఆదేశించారు. గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు నిబంధనలు పాటించాలని సిపి సుధీర్ బాబు సూచించారు. ములుగు జిల్లా మేడారంలో జంపన్న వాగు పొంగడంతో వందలాది ఎకరాల వరి పంట నీట మునిగింది. వరదల వల్ల వరి పంటల్లో ఇసుక మేటలు వేశాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పు తెచ్చి కౌలు చేసుకుంటే ఇలా జరగడం చాలా బాధగా ఉందని ఆరోపించారు. ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని రైతులు కోరారు. భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా అతలాకుతలమైంది. కేవలం గంటన్నర వ్యవధిలోనే రికార్డు స్థాయిలో 18 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో మహబూబాబాద్లోని పలు కాలనీలు జలమయమయ్యాయి. ఆర్టీసీ కాలనీలోని ఇళ్లలోకి నీరు చేరడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు మహబూబాబాద్ నుంచి తొర్రూరు వెళ్లే మార్గంలో లెవెల్ బ్రిడ్జ్ వద్ద వరద నీరు ఉధృతంగా ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక సిటీ శివార్లోని వాగులు, వంకలు, కల్వర్టర్లు, నాలాలు పొంగిపొర్లుతున్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు ఉంటాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. సిటీ శివారు పరిసరాల్లోని ముంపు ప్రాంతాల్లో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా అధికారులు పర్యవేక్షిస్తున్నారు. శాసనమండలిలో ప్రతిపక్ష నేతను ఖరారు చేసినా చైర్మన్ ప్రకటించడం లేదన్నారు హరీష్ రావు. పీఏసీ, పీయూసీ, ఎస్టిమేట్ కమిటీల నియామకం శాసనసభలో ప్రకటించాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లోనే కమిటీల ప్రక్రియ జరిగిందని, ఇది రాజ్యాంగపరంగా ఉన్న అవకాశమని అన్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రతిపక్షంగా కేసీ వేణుగోపాల్ పీఏసీ చైర్మన్గా నియామకమయ్యారన్నారు. సభలో చెప్పి ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు. స్పీకర్ సైతం ఈ విషయంలో చొరవ చూపి తక్షణమే కమిటీలను ప్రకటించాలన్నారు హరీష్ రావు.
మహారాష్ట్ర నాందేడ్ జిల్లా పాలజ్ గ్రామం వినాయక నవరాత్రి ఉత్సవాలకు పెట్టింది పేరు. ఈ గ్రామంలో ప్రతిష్ఠించే వినాయకుడు ఎంతో మహిమగలవాడని ప్రతీతి. కోరిన కోరికలు తీర్చే సత్య వినాయకునిగా పేరున్న ఈ లంబోదరుణ్ణి కర్రతో తయారు చేశారు. దాదాపు 73 ఏళ్లుగా పాలజ్ గ్రామస్తులు వినాయక నిమజ్జనం చేయకుండా ఈ వినాయకుడిని ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే పురం కనకయ్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య దంపతుల చేత భారీ కేక్ కోయించిన కాంగ్రెస్ శ్రేణులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Yellandu municipal chairman, DV vice chairman Johnny, Congress నాయకులు డానియల్, సాంబమూర్తి, సూర్యం, శ్రీనివాస్, సైదులు, పలువురు మున్సిపల్ కౌన్సిలర్లు పాల్గొన్నారు. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలోని పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ ఎదుట కార్మికులు ఆందోళన చేపట్టారు. తమకు ఉపాధి కల్పించి న్యాయం చేయాలంటూ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో కార్మికులు వాగ్వాదానికి దిగారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేశారు. అనంతరం స్థానిక నాయకులు ఫ్యాక్టరీ మేనేజ్మెంట్తో చర్చలు జరిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి ఆలయంలో వర్షిణి అనే భక్తురాలు బియ్యపు గింజలపై స్వామివారి నామాన్ని రాసి భక్తిని చాటుకుంది. 41 రోజుల పాటు ఉపవాసం, మౌన దీక్షను చేపట్టి 11,116 బియ్యపు గింజలపై నరసింహ నామాలు రాసింది. అలాంటి నామాల బియ్యాన్ని స్వామివారి కళ్యాణానికి అందజేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని 9వ తరగతి చదివే బాలికకు ముగ్గురు యువకులు మాయమాటలు చెప్పి అత్యాచారానికి పాల్పడ్డారు. బాలిక గర్భవతి కావడంతో ముగ్గురు యువకులపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఈ ఘటన దుబ్బాక పట్టణంలో ఆదివారం చోటు చేసుకుంది. ఎవరైనా బాలికలపై, మహిళలపై అఘాయిత్యాలకు, అకృత్యాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఏసీపీ హెచ్చరించారు. ప్రకాశం జిల్లా బెస్తవారిపేటలో కనురెప్పలు మూస్తూ తెరుస్తోన్న గణపతి అందరినీ ఆకట్టుకుంటోంది. తలపై బోలా శంకరుడు కలు తిరిగినట్లుగా వినాయకుడు దర్శనమిస్తున్నాడు. ఈ బొజ్జ గణపైను చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు మండపం వద్దకు వస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా జైనద్ మండలం పెండల్వాడ గ్రామంలో వాగులో చిక్కుకున్న 5 రైతులకు ప్రమాదం తప్పింది. ఎగువన ఉన్న సత్నాల ప్రాజెక్టుకు వరద నీరు రావడం, దిగువకు నీటిని కొంత విడుదల చేయడంతో అకస్మాత్తుగా వాగులో నీటి ప్రవాహం పెరిగింది. ఇది గమనించని పెండల్వాడ రైతులు పొలం పనుల కోసం ఎడ్ల సహాయంతో వాగు దాటే ప్రయత్నం చేయగా అప్పటి వరకు తక్కువగా ఉన్న నీటి ప్రభావం ఒకేసారి పెరిగింది. దీంతో ఆ రైతులు వాగులో చిక్కుకున్నారు. అయితే కాసేపటి తర్వాత ఎట్టకేలకు ఒకరికొకరు సాయం చేసుకుంటూ ఎడ్ల బండితో సహా అందరూ బయటకు సురక్షితంగా చేరుకున్నారు. సెల్ఫీ మోజులో ఓ వ్యక్తి గోదావరిలో పడి గల్లంతైన ఘటన నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వద్ద జరిగింది. ముంబైకి చెందిన ఫిరోజ్ అనే వ్యక్తి జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని బంధువుల ఇంటికి వెళ్లాడు. అయితే బంధువులతో కలిసి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్లారు. బంధువులతో కలిసి సెల్ఫీ దిగేందుకు ప్రయత్నించడంతో అదుపు తప్పి నదిలో పడి గల్లంతయ్యాడు. కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారంతో అక్కడికి చేరుకుని గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపట్టారు.
నిజామాబాద్ జిల్లా ఆర్గుల్ గ్రామంలో జేఎంఎల్ ఉద్యోగి రమేష్ సాహసం చేశాడు. అలుగుపారుతోన్న చెరువు నీటిలో ఈదుకుంటూ వెళ్లి విద్యుత్ సమస్యను పరిష్కరించాడు. ఓ చేతిలో ఇన్వర్టర్ పట్టుకుని ఈదుతూ వెళ్లి స్తంభానికి అమర్చాడు. సాహసం చేసిన జేఎల్ఎంను విద్యుత్ శాఖ అధికారులు, గ్రామస్తులు అభినందించారు. ఆంధ్రప్రదేశ్ పరిసరాల్లో కుండపోత వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలో జిల్లాలోని విద్యా సంస్థలకు ఇవాళ జిల్లా కలెక్టర్ సెలవు ప్రకటించారు. వర్షాల కారణంగా విశాఖ నుంచి పలు విమాన సర్వీసులు, రైళ్లు రద్దు కాగా మరికొన్నింటిని దారి మళ్లించారు. వాతావరణ శాఖ హెచ్చరికలతో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొండ చర్యలు విరుగుపడే ప్రమాదం ఉండడంతో చింతపల్లి, నర్సీపట్నం ఘాట్ రోడ్డును అధికారులు మూసివేయించారు. సహాయక చర్యల కోసం కంట్రోల్ రూమ్, టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులో ఉంచారు. విశాఖ పోర్టులో 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. వరదల్లో బురద చల్లేందుకు విష ప్రచారం చేస్తున్నారని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. ప్రకాశం బ్యారేజ్కి కొట్టుకొచ్చిన బోట్లపై విచారణ జరుగుతుందని తెలిపారు. 42 డ్రోన్లతో క్లోరినేషన్ చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో నిత్యావసరాల పంపిణీలో గందరగోళం నెలకొంది. కొండపల్లి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిత్యావసర సరుకుల పంపిణీ చేపట్టింది ఏపీ ప్రభుత్వం. అయితే రాత్రి సమయంలో సరుకుల పంపిణీపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్యూ పద్ధతి లేకపోవడంతో ఒకరినొకరు తోసుకుంటూ ముందుకెళ్తున్నారు. పోలీసులు కూడా లేకపోవడంతో పరిస్థితి అదుపు తప్పింది. కళ్యాణ మండపం తలుపులు పగలగొట్టుకుని లోపలికి వెళ్తున్నారు బాధితులు. ఒకరినొకరు తోసుకోవడంతో స్వల్ప తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పలువురికి గాయాలు కాగా అయినట్టుగా స్థానికులు చెబుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో వానలు పడుతుండటంతో నందిగామ నియోజకవర్గానికి వరద ముంపు పొంచి ఉంది. మున్నేరు నుంచి భారీగా నందిగామకు వరద వస్తోంది. నందిగామ, కంచికర్ల మండలాలకు మున్నేరు నుంచి 42 క్యూసెక్కుల వరద కృష్ణానదిలో వచ్చి చేరుతోంది. భారీగా వరద వస్తుండటంతో లోతట్టు ప్రాంత ప్రజలు భయం గుప్పెట్లో నివసిస్తున్నారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు మళ్లీ భారీ వర్షాలు కురుస్తుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కృష్ణా జిల్లా బుడమేరులో కారుతో సహా వ్యక్తి గల్లంతయ్యాడు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరిన కలిదిండి ఫణి కేసరపల్లి, ఉప్పులూరు మధ్య బుడమేరు కాలువలో గల్లంతయ్యాడు. ఆర్డీఓ పద్మావతి, తహసీల్దార్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో గాలింపు చర్యలు మొదలుపెట్టారు. 24 గంటలు గడిచినా గల్లంతైన ఫణి ఆచూకీ లభ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులు కన్నీరుమున్నీరవుతున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో మళ్లీ వర్షాలు కురుస్తున్నాయి. ఎగువ ప్రాంతాల్లో వానలు పడడంతో నందిగామ నియోజకవర్గానికి వరద ముంపు పొంచి ఉంది. మున్నేరు నుంచి భారీగా నందిగామకు వరద వస్తోంది. నందిగామ, కంచికర్ల మండలాలకు మున్నేరు నుంచి 42 క్యూసెక్కుల వరద కృష్ణానదిలో వచ్చి చేరుతోంది. భారీగా వరద వస్తుండటంతో లోతట్టు ప్రాంత ప్రజలు భయంగుప్పెట్లో నివసిస్తున్నారు. వరద పెరిగే అవకాశం ఉండడంతో అధికారులు లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. మరోవైపు మళ్లీ భారీ వర్షాలు కురుస్తుండటంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. అల్లూరి జిల్లా అరకు మండలం మాడగడ గ్రామంలో ఇళ్లలోకి వర్షపు నీరు, బురద మట్టి చేరుకోవడంతో గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. టీడీపీ నాయకులు తక్షణమే వెళ్లి సహాయక చర్యలు చేపట్టి వారికి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు.
వర్షాలు పడేందుకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో తాగునీరు, ఆహారం, మెడికల్ క్యాంపులకు సిద్ధంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికార యంత్రాంగానికి పిలుపునిచ్చారు. ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయడం ద్వారా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలని సూచించారు. పంట నష్టం అంచనా, బాధితులకు ఆహారం సరఫరా, వరద పరిస్థితులను గమనించేందుకు డ్రోన్లను వినియోగించుకోవాలన్నారు. పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు కల్పించాలని, వరద ప్రభావిత ప్రాంత ప్రజలకు నచ్చజెప్పి పునరావాస కేంద్రాలకు తరలించాలని సూచించారు. పరిస్థితి తీవ్రతను బట్టి సహాయం కోసం సెంట్రల్ కంట్రోల్ టీంను సంప్రదించాలన్నారు. ఏజెన్సీలో భారీ వర్షాలు, వాగులు, వంకల పరిస్థితిపై అధికారులు నిరంతరం సమాచారం తెప్పించుకోవాలన్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వరద వస్తే ఒక జిల్లా నుంచి మరో జిల్లాకు అధికారులు సమన్వయం చేసుకోవాలన్నారు. వరద, భారీ వర్షాలపై ప్రజల ఫోన్లకు అలర్ట్ మెసేజ్లు పంపించాలన్నారు చంద్రబాబు. విశాఖలోని గోపాలపట్నం, రామకృష్ణ నగర్లో భారీ వర్షాల కారణంగా కొండ ప్రాంతాల్లోని నివాసాల్లో రిటర్నింగ్ వాల్ కూలిపోయింది. దీంతో 10 కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. అప్రమత్తమైన అధికారులు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. సమాచారాన్ని తెలుసుకున్న పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు రిటర్నింగ్ వాల్ కూలిపోయిన ప్రాంతాన్ని పరిశీలించారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో కుండపోత వర్షం కురిసింది. తిరువూరు పట్టణంలోని లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీలు, రహదారులు జలమయమయ్యాయి. మెయిన్ రోడ్డుపై భారీగా నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. కట్లేరు, ఎదుళ్ల, గుర్రపుకొండ, ఆలుగు, పడుమటి, విప్రవాగులు ఉప్పొంగడంతో 20 గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు సాహసం చేశారు. భారీ వర్షాలకు బొక్కెళ్ల రాయగడ్డ బ్రిడ్జ్ దగ్గర వాగు వేగంగా ప్రవహిస్తోంది. ఆ వాగులో బైక్తో సహా కొట్టుకుపోతున్న యువకుని అటుగా వెళ్తున్న ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు గుర్తించాడు. వెంటనే అప్రమత్తమై వాగులోకి దూకి యువకుని కాపాడాడు. దీంతో ఎమ్మెల్యే సాహసాన్ని స్థానికులు ప్రశంసించారు. వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఎపిసోడ్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. దువ్వాడ శ్రీనివాస్ నివాసం ఉంటున్న ప్రాపర్టీ తనదే అంటూ దివ్వెల మాధురి మరోసారి స్పష్టం చేశారు. గతంలో 2 కోట్ల రూపాయలు దువ్వాడ శ్రీనివాస్కు అప్పుగా ఇచ్చానని తెలిపారు. తన ఆస్తిలో అనుమతి లేకుండా ఎవ్వరూ రావడానికి వీల్లేదని స్పష్టం చేశారు. దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న ఇంటిని కబ్జా చేసేందుకు వాణి ప్రయత్నించిందని ఆరోపించారు. అంతేకాదు, దువ్వాడ శ్రీనివాస్తో ఏమైనా ఇష్యూ ఉంటే వాణి బయట తేల్చుకోవాలంటూ సలహా ఇచ్చారు. ప్రస్తుతం ఇంటిని తాను స్వాధీనపర్చుకున్నానని, శ్రీనివాస్కు ఇల్లు అద్దెకు ఇచ్చానని తెలిపారు. పోలీసులు రక్షణ కల్పించాలని కోరారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అమెరికాలో పర్యటిస్తున్నారు. 3 రోజుల పర్యటనలో భాగంగా డల్లాస్ చేరుకున్న రాహుల్ గాంధీకి ప్రవాస భారతీయులు, ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. 2024 లోక్సభ ఎన్నికల తర్వాత తొలిసారి అమెరికా పర్యటనకు వెళ్లారు. భారత్ అమెరికా సంబంధాల బలోపేతానికి కృషి చేస్తానని రాహుల్ సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. విద్యావేత్తలు, జర్నలిస్టులు, థింక్ ట్యాంక్ ప్రతినిధులు, సాంకేతిక నిపుణులు, వ్యాపారవేత్తలతో రాహుల్ గాంధీ భేటీ కానున్నారు. టెక్సాస్ యూనివర్సిటీలో విద్యార్థులు, విద్యావేత్తలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. వాషింగ్టన్ డీసీలో క్యాపిటల్ హిల్లో పలువురు ప్రముఖులతో రాహుల్ గాంధీ సమావేశం కానున్నారు.
పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పలు భారత్లో చేర్చాలని ప్రజలు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను కోరారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. పీఓకే ప్రజలు భారత్లోకి వచ్చి చేరాలని, వారిని విదేశీయాల్లో చూసే పాకిస్తాన్లా కాకుండా సొంత వారిలా ఆదరిస్తామని తెలిపారు. ఆర్టికల్ 370 గురించి నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి హామీ ఇవ్వడాన్ని ఆయన ప్రస్తావించారు. బీజేపీ ఉన్నంతకాలం జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370ని తీసుకురావడం అసాధ్యమని తెలిపారు. భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దంపతులు రాజస్థాన్లోని జైపూర్లో పర్యటించారు. మోతీ డుంగ్రి గణేష్ ఆలయాన్ని సందర్శించారు. జగదీప్ ధన్కర్ తన భార్య సుదేష్ ధన్కర్తో కలిసి పూజలు చేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ బీజేపీ నేతలు హాజరయ్యారు. పశ్చిమ బెంగాల్లోని తృణమూల్ కాంగ్రెస్ కు చెందిన రాజ్యసభ ఎంపీ జవహర్ సిర్కార్ రాజీనామా చేశారు. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచార ఘటనలో బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించిన తీరును నిరసిస్తూ రాజీనామా చేసి నిర్ణయం తీసుకున్నారు. పార్టీ అధినేత్రి సీఎం మమతా బెనర్జీకి లేఖ రాశారు. చాలా నెలలుగా ఆమెతో మాట్లాడకపోయినందుకు నిరాశ చెందినట్లుగా తెలిపారు. అవినీతి అధికారులు టాప్ పోస్టింగ్లు పొందడం వంటి కొన్ని విషయాలను తాను అంగీకరించలేనని పేర్కొన్నారు. బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఘటనపై న్యాయం చేయాలన్న డిమాండ్తో ఓవైపు జూనియర్ డాక్టర్స్ వీధుల్లోనే తమ నిరసనలు కొనసాగిస్తున్నారు. మరోవైపు అత్యాచార ఘటనలో ప్రభుత్వం అలసత్వం వహిస్తోందంటూ చేతి రిక్షా కార్మికులు ర్యాలీ చేపట్టారు. కోల్కతా వీధుల్లో చేతితో రిక్షాలను లాగుతూ నినాదాలు చేశారు. తమ రిక్షాలకు న్యాయం కావాలని రాసి ఉన్న ప్లకార్డులు కట్టి ర్యాలీ చేపట్టారు. చైనాలో మరో కొత్త రకం వైరస్ బయటపడింది. వెట్లాండ్ అని పిలిచే అత్యంత ప్రమాదకరమైన వైరస్ను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మెదడు, నాడి సంబంధిత వ్యాధులకు ఇది కారణమవుతుందని గుర్తించారు. వెట్లాండ్ వైరస్ను మొదట 2019లో గుర్తించారు. మంగళోలియాలోని చిత్తడి నేలకు చెందిన ఓ 61 ఏళ్ల వృద్ధుడు అప్పట్లో అనారోగ్యానికి గురయ్యాడు. 5 రోజుల పాటు జ్వరం, తలనొప్పి, వాంతులు వంటి లక్షణాలు కనిపించాయి. ఇది పరాన్నజీవుల ద్వారా వ్యాపిస్తుంది. పందులు, గొర్రెలు, గుర్రాల్లోనూ EWLV RNAను ఇది వరకే గుర్తించారు. జంతువుల్లోని రక్తనాళాల్లో నిర్మాణాత్మక మార్పులు కలిగించి ప్రాణాంతక ఇన్ఫెక్షన్లకు కారణమవుతున్నట్లుగా పరిశోధకులు కనుగొన్నారు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. ఎన్నికల సమయంలో అవినీతికి పాల్పడే వారిని ఉద్దేశించి పోస్ట్ చేశారు. తాను అధికారిక పీఠమెక్కాక అవినీతి పరులందరినీ జైలుకు పంపిస్తానని హెచ్చరించారు. తమ ప్రభుత్వం వారి కఠిన శిక్షలు అమలు చేస్తుందని పేర్కొన్నారు. ఓటింగ్లో అవినీతికి పాల్పడినట్లుగా తేలితే మునుపెన్నడూ చూడని విధంగా చర్యలుంటాయన్నారు. దీర్ఘకాల శిక్షలుంటాయని కూడా పేర్కొన్నారు. Bollywood star couples Ranveer Singh, Deepika Padukone తల్లిదండ్రులయ్యారు. ఆదివారం ఉదయం పండంటి బిడ్డకు జన్మనిచ్చినట్లుగా తెలిసింది. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే పేరెంట్స్ అవడంతో సినీ ప్రముఖులతో పాటు అభిమానులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. రామ్లీలా సినిమా సమయంలో రణ్వీర్ సింగ్, దీపికా పదుకొనే ప్రేమలో పడ్డారు. ఇరు కుటుంబాల అంగీకారంతో 2018లో పెళ్లి చేసుకున్నారు.
దేశంలోనే మావోయిస్టులకు అత్యంత సేఫ్ జోన్గా ఉన్న ఛత్తీస్గఢ్లో భారత ఆర్మీ క్యాంపులను ప్రారంభించేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు ముమ్మరం చేసింది. అజ్మల్బాద్ దండకారుణ్య ప్రాంతం నక్సలైట్ల బలమైన స్థావరంగా పరిగణించడమే కాకుండా మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ ఇద్మాన్ కంచుకోట ఏరియాలో ఇప్పుడు మావోయిస్టులను పూర్తి స్థాయిలో ఏరివేయడం కోసం అధికార యంత్రాంగం కార్యాచరణ అమల్లోకి దిగింది. చరిత్రలో తొలిసారిగా బస్తర్లో ఆర్మీ బేస్ క్యాంప్ను ప్రారంభించారు. ఇప్పటికే అధికారులు భూ సర్వే కూడా చేశారు. అయితే సుమారు 10 సంవత్సరాల క్రితం కొండగావ్లో ఆర్మీ సైనికులకు శిక్షణ ఇచ్చేవారు. ఇటీవల కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఛత్తీస్గఢ్ పర్యటన సందర్భంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో 60,000 మందికి పైగా వివిధ బలగాలు మోహరించాయి. ప్యారిస్లో జరుగుతున్న పారా ఒలింపిక్స్లో భారత్ హవా కొనసాగించింది. మన అథ్లెట్లు అంచనాలకు మించి అద్భుతమైన ప్రదర్శన చేయడంతో భారత్ రికార్డు స్థాయిలో 29 పతకాలు సాధించింది. ఇందులో అత్యధిక మెడల్స్ అథ్లెటిక్స్లోనే వచ్చాయి. అథ్లెటిక్స్ విభాగంలో 4 స్వర్ణాలు సహా 17 పతకాలు వచ్చాయి. ఓవరాల్గా 7 స్వర్ణాలు, 9 రజతాలు, 13 కాంస్యాలతో భారత్ 18వ స్థానంలో ఉంది. పారా ఒలింపిక్స్ చరిత్రలో భారత్ అత్యధిక పతకాలు సాధించడం ఇదే తొలిసారి. England senior allrounder Moeen Ali అంతర్జాతీయ క్రికెట్కు బై బై చెప్పారు. 10 ఏళ్ల కెరీర్కు రిటైర్మెంట్ను ప్రకటించారు. ఇంగ్లాండ్ T20 world కప్లో హీరో అయిన మొయిన్ అలీ ఇకపై ఫ్రాంచైజీ క్రికెట్లో మాత్రమే కనిపించనున్నారు. ఆస్ట్రేలియాతో సిరీస్కు అలీని సెలెక్టర్లు పక్కన పెట్టేశారు. మరో అవకాశం రావడం కష్టం అనుకున్న అతడు వీడ్కోలు నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. యుఎస్ ఓపెన్ 2024 మహిళల ఛాంపియన్గా అరీనా సంబలెంకా నిలిచింది. ఫైనల్లో అమెరికాకు చెందిన జెస్సికా పెగులాపై 7-5, 7-5 తేడాతో సబలెంకా గెలుపొందింది. దీంతో తన కెరీర్లో తొలిసారి యుఎస్ ఓపెన్ టైటిల్ని సొంతం చేసుకుంది. ట్రోఫీని అందుకున్న వెంటనే కోర్ట్ అంతా తిరుగుతూ ఆమె సంబరాలు చేసుకుంది. ఇది ఇవాల్టి సూపర్ ఫాస్ట్ 50. Keep watching.